నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ కు స్వాగతం.
అందరికీ నమస్కారం. గత ప్రభుత్వం జగన్ గారి ఆధ్వర్యంలో ఉన్నప్పుడు ఇద్దరు బిడ్డలకి అమ్మఒడి ఇస్తానని ఒక ఒకరికే వేసారని, కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మా ఇద్దరు బిడ్డలకి వచ్చిందని మేము ఏ రోజు పని ఆ రోజు చేసుకుని కూలి పని చేసుకుని బతికే వాళ్ళమండి. మేము ఇద్దరు బిడ్డలకి వచ్చిందని ఈ రోజు మాకు చాలా ఆనందంగా ఉందండి. బుక్స్ కొనుక్కోవడానికే కాదు, బ్యాగులు బుక్స్కే కాదు, పిల్లలకి షూకి అన్ని విధాలుగా కూడా ఆయన ఇచ్చిన డబ్బులు మాకు చాలా ఉపయోగపడుతున్నాయండి. ఈ గవర్నమెంట్ వల్ల మాకు చాలా మేలు చేశారండి. పిల్లలకి ఇస్తామనుకున్నారు కానీ ఇద్దరు పిల్లలకి కూడా పడ్డదండి. మా నమ్మకం ఎంతో నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించినందుకు మాకు ఈరోజు చాలా మేలు చేసిందండి ఈ కూటమి ప్రభుత్వం. చాలా మంచిది, చాలా హ్యాపీగా కూడా ఉన్నామండి మేము.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.